డాక్టర్ చెప్పి వెళ్ళిపోయిన తర్వాత విహారీ సీరియస్గా అందరి ముందు చెప్తాడు, అత్తయ్య మీరు అమ్మని ఏమీ అనొద్దు అంటే ఇంత జరిగాక నేనెందుకు అంటాను విహారీ, నాకు తెలియదా? అయినా ఈ మధ్య మీ అమ్మని నేను ఏమీ అనట్లేదు అని అంటే అందరూ అమ్మని సంతోషంగా చూసుకోండి, ఎప్పుడు ఎవరూ బాధ పెట్టొద్దు అని విహారీ చెప్పగానే అంబిక సీరియస్గా మేమెందుకు బాధ పెడతాం విహారీ, అసలు మీ అమ్మని బాధ పెట్టింది, ఇప్పుడు మీ అమ్మ విషయంలో ఇలా డిస్టర్బ్ జరిగింది, దాని అంతటికీ కారణం ఈ లక్ష్మే కదా, ఆ లక్ష్మికి చెప్పుకో ఏమైనా ఉంటే మాకెందుకు చెప్తున్నావు అని అంబిక అంటుంది. అలా అనేసరికి విహారీ బాధపడుతూ ఉంటాడు కానీ ఏమీ అనడు. ఇక వెంటనే అంటూ ఉంటుంది, అసలు లక్ష్మిని ఎందుకు అంటున్నారు, లక్ష్మి ఏం చేసిందని, వదినాకి లక్ష్మి అంటే చాలా ఇష్టం అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే చారుకేశవ్ కూడా ఇలా అంటాడు, అవును ఆ అక్కయ్యకి లక్ష్మి అంటే చాలా ఇష్టం, 100 కోట్ల విషయంలో డిస్టర్బ్ అయింది కాబట్టి అందుకే తిట్టారు, తర్వాత ఇప్పుడు ఇంట్లోకి వస్తే లక్ష్మిని ఎందుకంటది, ఏమీ అనదు అని చారుకేశవ అంటాడు.
వసుధ ఇలా
అలా అనేసరికి ఇక అప్పుడే పద్మాక్షి కోపంగా, అసలు ఈ లక్ష్మి వల్లే కదా, దీన్ని కనుక తీసుకురాకపోయింటే ఇప్పుడు అందరూ సంతోషంగా ఉండేవాళ్ళు కదా, అయినా దీన్ని తీసుకొచ్చి ఎందుకు నెత్తిన పెట్టుకుంటారో నాకైతే అర్థం కాదు అని పద్మాక్షి అంటుంది. విహారీ ఏమీ మాట్లాడకుండా బాధగా ఏడుస్తూ అలా చూస్తూ ఉంటాడు. అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, మీరందరూ దయచేసి ఈ విషయం గురించి వదిలేసేయండి, మిగతా ఏదైనా ఉంటే నేను చూసుకుంటాను అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా విహారీ బాధగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోతూ ఉంటే వెంటనే సహస్ర ఆగుబావ అని దగ్గరికి వచ్చి ఇలా అంటుంది, మీరు ఎవ్వరు కూడా లక్ష్మిని అంటానికి వీల్లేదు, బావ చెప్పినట్టుగా లక్ష్మి ఇక్కడే ఉంటుంది అని చెప్పేసరికి ఇదొక్కటి ఈ ఎప్పుడు చూసినా లక్ష్మి ఇక్కడే ఉంటుంది ఇక్కడే ఉంటుంది అని చెప్తుంది అని అంబిక తిట్టుకుంటుంది. ఇదెందుకు లక్ష్మికి సపోర్ట్ చేస్తుందో నాకైతే అర్థం కావట్లేదు అని అంబిక అనుకుంటుంది. ఇక వెంటనే సహస్ర, నువ్వు బాధపడకు బావా, అత్తయ్యని నేను కంటికి రెప్పలా చూసుకుంటాను, జాగ్రత్తగా చూసుకుంటాను బావా అని సహస్ర అంటుంది. అలా అనేసరికి ఇక విహారీ సైలెంట్గా ఉంటాడు. ఎవరు ఏమైనా సరే లక్ష్మిని ఇలా ఎవరు గొడవ చేయకండి, ఇంట్లో అత్తయ్యకి బాగాలేదు కదా, మీరెవ్వరు కూడా తనని ఇబ్బంది పెట్టకండి అని సహస్ర చెప్తుంది. అలా చెప్పేసరికి విహారీ బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సహస్ర సీరియస్గా ఇలా అనుకుంటూ ఉంటుంది మనసులో, నాకు తెలుసు బావా, లక్ష్మిని బయటికి పంపించేస్తే ఖచ్చితంగా నువ్వు దాంతో వేరు కాపురం పెడతావని నాకు తెలుసు, అందుకనే నిన్ను అంత ఈజీగా వెళ్ళనివ్వను అని లక్ష్మిని వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతావు, అందుకే దాన్ని ఉండమంటున్నాను, వీళ్ళెవరికీ ఆ విషయం అర్థం కాదు అని సహస్ర మనసులో అనుకుంటుంది బాధపడుతూ. ఆ తర్వాత పద్మాక్షి అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. యమున అలా పడుకొని ఉంటే విహారీ వచ్చి యమున దగ్గర కూర్చుంటాడు. అప్పుడు యమున కాళ్ళు పట్టుకొని కన్నీళ్ళు పెట్టుకొని అలా చూస్తూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి అక్కడికి వచ్చేసి లోపలికి వద్దామనుకుంటుంది. విహారీ యమున దగ్గర కూర్చోటం చూసి ఇక చాటుగా నిలబడి వింటూ ఉంటుంది వాళ్ళు ఏం మాట్లాడుకుంటారా అనేసి. ఇక అప్పుడే విహారి బాధపడుతూ వాళ్ళ అమ్మ వైపు చూస్తూ ఉంటే వాళ్ళ అమ్మ అప్పుడే విహారి అని అంటే, అమ్మ లేచావా అమ్మ అని విహారి కంగారుగా అనేసరికి ఇక అప్పుడే నాకేమైందిరా, నాకు బాగానే ఉంది కదంటే, నీకేం కానివ్వనమ్మా, నీకేం కానివ్వను అంటే, అసలు నాకేమైంది విహారి, ఎప్పటికంటే కొత్తగా అంటున్నావేంటి, నాకేం అవ్వదు కదా అని అంటూ యమున అంటుంది. ఇక విహారి బాధపడుతూ అలా చూస్తూ ఉంటాడు. యమున ఇలా అంటుంది, నాన్న విహారి నువ్వు నాతో కొన్ని విషయాలు మాట్లాడాలి నాన్న అంటే, ఏంటమ్మా అవి అంటే, నువ్వు సహస్ర ఇద్దరు సంతోషంగా ఉండాలి, ఈ కుటుంబం ఎప్పుడూ ఇలాగే ఉండాలి, ఇంతకు ముందులాగా వాళ్ళు విడిపోకూడదు, ఇంతకు ముందులాగా దూరం కాకూడదు, అందరూ కుటుంబం అంతా ఇప్పుడు ఎలాగైతే కలుస్తున్నారో అలాగే కలిసి ఉండాలి నాన్న అని అంటూ చెప్పటంతో విహారి బాధగా చూస్తూ ఉంటాడు. ఇక నువ్వు సహస్ర ఇద్దరు సంతోషంగా ఉండాలి నాన్న, మీరిద్దరూ దూరంగా ఉంటే నేను తట్టుకోలేను, సహస్రని జాగ్రత్తగా ప్రేమగా చూసుకో నాన్న అని యమున చెప్తూ ఉంటుంది. అంతేకాదు నువ్వు సహస్ర ఎప్పుడూ కలిసే ఉండాలి, మీ మధ్యలో మూడో వ్యక్తి రాకూడదు అని చెప్పటంతో ఇక అప్పుడే లక్ష్మి ఒక్కసారిగా ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే విహారి బాధగా చూస్తూ, అదేంటమ్మా అలా అంటావు అంటే, అవును నాన్న, మీ మధ్యలో మూడో వ్యక్తి వస్తే బాగోదు, సహస్ర తట్టుకోలేదు, అందుకే చెప్తున్నాను నాన్న, నువ్వు సహస్ర సంతోషంగా ఉండటమే నాకు కావాలి. ఇంకా విహారి నేను ఎప్పుడు ఉంటానో ఎప్పుడు పోతానో తెలియదు నాన్న, అందుకే నీకు ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నాను అని అంటే, అమ్మ ఆ మాటలేంటమ్మా అని అంటే, నువ్వు సహస్ర సంతోషంగా ఉంటాను, మీ మధ్యలో మూడో వ్యక్తి రారు అని చెప్పు నాన్న అని అంటే లక్ష్మి ఏడుస్తూ వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. ఇక విహారి బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఏం చెప్పనమ్మా నీకు, ఏం చెప్పినా నీవు అర్థం చేసుకునే పొజిషన్లో లేవు కదమ్మా అని బాధగా ఇంకా అక్కడి నుంచి లేచి విహారి ఏం చెప్పకుండా వెళ్ళిపోతాడు. ఇక యమున బాధపడుతూ మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, లక్ష్మి మూడో వ్యక్తి మధ్యలో వచ్చింది అంటే పరిస్థితులు తారుమారు అవుతాయి, నాకు తెలుసు, లక్ష్మి విషయంలో నువ్వు అలా ఉంటున్నావు కదా, అందుకనే ఇంకా మీకు ఇద్దరికి ఇలా దూరంగా ఉంచితే సరిపోదు, సహస్ర నువ్వు ఒకటయ్యారు అంటే లక్ష్మి దూరంగా వెళ్ళిపోతుంది, త్వరలో దగ్గర చేయాలి నేను అని సహస్ర గురించి విహారి గురించి ఆలోచిస్తూ ఉంటుంది యమున.
మీ ఇద్దరిని
ఆ తర్వాత లక్ష్మి అక్కడ పనులు చేసుకుంటూ ఉండగా ఎస్ఐ ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయటంతో ఇక అప్పుడే ఎస్ఐ ఫోన్ రాగానే లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అని అంటే, లక్ష్మి నేను ఎస్ఐని మాట్లాడుతున్నాను సంధిని అంటే, చెప్పండి మేడం అంటే, ఇంకా ఏమిస్తున్నారు, విహారీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటి అంటే, వాళ్ళ అమ్మగారికి ఆరోగ్యం బాగాలేదు, అందుకే ఆయన కొంచెం మాట్లాడే పొజిషన్లో లేడులే అని అంటూ లక్ష్మి చెప్తుంది. ఇక అప్పుడే ఓ అవునా, అయితే ఆ 30 కోట్ల గురించి బయటపడింది, కానీ 70 కోట్ల గురించి సెల్ కంపెనీస్ ఇంకా ఇంకా పట్టుకునే ఛాన్స్ లేదని చెప్తున్నారు లక్ష్మి. అంటే అలా అనొద్దు, ఎలాగైనా మీరు ఆ 70 కోట్లు వెనక్కి రప్పించాలి అంటే చాలా కష్టము అని చెప్తున్నారు లక్ష్మి. అంటే మీరు మీ ప్రయత్నం మీరు చేయండి ఎస్ఐ గారు, మీరు కాదు అని చెప్పొద్దు, దానిని వచ్చే ప్రయత్నమే చేద్దాం, నేను కూడా ట్రై చేస్తాను అని లక్ష్మి అంటే సరే అని చెప్పి ఎస్ఐ అంటుంది. ఫోన్ పెట్టేగానే సహస్ర సీరియస్గా చూస్తూ అక్కడికి వస్తుంది. ఏంటే ఏదో చేద్దాం ఏదో సాధిద్దాం అంటున్నావు అని అంటంతో ఇక అప్పుడే లక్ష్మి ఆ 70 కోట్లు పోయాయి కదమ్మా, వాటి గురించే మాట్లాడుతున్నాను అంటే ఆ 70 కోట్ల గురించి నీకెందుకే, అసలు వాటి గురించి నీకెందుకు చెప్పు, వదిలేసేయ్, అవన్నీ వదిలేసేయ్, ఇంట్లో అత్తయ్య బాగాలేదు కదా, మా అత్తయ్యకి నయమవ్వాలి, ఇంట్లో ఇలాంటి గొడవలు ఇవి వినిపించకూడదని చెప్పా కదా, అందుకే ఈ డిస్టర్బెన్సెస్ ఏవి ఉండకూడదు, నువ్వు అవన్నీ మాట్లాడొద్దు ఇంట్లో, అయినా ఇవన్నీ నువ్వు వదిలేసేయ్, ఇంట్లో పని చూసుకో కామ్గా అని అంటే ఇక అప్పుడే లక్ష్మి మీరు అలా ఏం కంగారు పడకండమ్మా, యమునమ్మకి ఏమీ కానివ్వను, అంతేకాదు 70 కోట్లు ఎలా అనుకోలాగా రప్పించేస్తాను అని అంటూ చెప్తుంది. నేను చెప్తే నువ్వు వినవా అని సహస్ర అంటే అప్పుడు లక్ష్మి అంటుంది, లేదమ్మా నేను 70 కోట్లు వస్తే విహారి గారు సంతోషంగా ఉంటారు, ఆయన ఆఫీస్ అంతా సవ్యంగా సాగిపోతుంది, లేదంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, అందుకనే విహారి గారి కోసం ఆ 70 కోట్లు నేను రప్పిస్తాను, మీరు కంగారు పడకండి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది, ఏం చేయాలి, ఈ లక్ష్మి ఏంటి ఇలా తయారైంది, తనకి నేను చెయ్యొద్దని చెప్తున్నాను కానీ అది పక్కా చేస్తా అంటుంది, అసలు అది బయటపడితే నేనే కదా బయట సహస్ర పడుతూ ఉంటుంది. ఆ విహారి ఇంకా ఇంట్లో బయట వచ్చి తులసి కోట దగ్గర హారతి కర్పూరం చేతిలో వెలిగించుకొని ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే బాధగా అలా చూస్తూ ఉంటాడు. అంతలో పండు అక్కడికి వస్తాడు. వచ్చి విహారి బాబు గారు ఏం చేస్తున్నారు మీరు అని ఇలా తోసైపోతే అప్పుడే వద్దు వద్దు పండు అని పండు మీద చేయి పెడతాడు. అప్పుడే పండు అలా చూస్తూ ఏంటి నా బాబు గారు ఇది ఇలా చేస్తున్నారు అంటే అప్పుడు విహారి ఇలా చెప్తాడు, పండు ఇలాంటివి ఏమీ డిస్టర్బ్ చేయకు, నన్ను ఇలాగే ఉండని అంటే ఎందుకు బాబు గారు మీరు ఇంత శిక్ష వేసుకుంటున్నారు అంటే నాకు ఈ శిక్ష పడాల్సిందే కదా, నేను ఏ పని సరిగ్గా చేయలేకపోతున్నాను, నా వల్ల అందరూ బాధపడుతున్నారు, నా వల్ల అందరూ డిస్టర్బ్ అవుతున్నారు, నేను మాత్రం ఎవరికీ న్యాయం చేయలేకపోతున్నాను పండు అని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు చాలా బాధగా అలా చూస్తూ ఉంటే ఇక విహారి ఏడుస్తూ ఇలా చెప్తూ ఉంటాడు, లక్ష్మి విషయంలో చేసిన తప్పులు, ఇంట్లో వాళ్ళని బాధ పెడుతున్నానని అన్నీ చెప్తే ఇంకా పండు ఇలా అంటాడు, లేదు విహారి బాబు గారు మీరు చాలా గొప్పవారు, మీరు ఎంతో కష్టాలు పడుతున్నారు, ఇంత నరకం లోపల చూసుకుంటున్నారు, అన్నిటి గురించి మీరు ఆలోచిస్తున్నారు, మీరు ఇంకేం చేయలేదు, అంతా మీరే చేస్తున్నారు, మీరు బాధపడకండి అని అంటూ చెప్తే ఇక విహారి నేనేం చేయలేకపోతున్నాను రా అని బాధగా అని ఈ శిక్ష నాకు పడాలి అని అంటే వెంటనే పండు చేతిలో కర్పూరం కింద పడేస్తాడు. వద్దు బాబు గారు, ఇంకా మీరు శిక్ష వేసుకోకండి, మిమ్మల్ని ఇలా చూస్తూ నేను భరించలేకపోతున్నాను, మీకు దండం పెడతాను, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయకండి, ఆ దేవుడు ఎలా నిర్ణయిస్తాడో అలాగే జరుగుతుంది అని పండు ఏడుస్తూ చెప్తాడు. ఇక విహారీ బాధగా అలా చూస్తూ ఉంటాడు, ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇంకా లక్ష్మి ఇంట్లో అటు ఇటు పనులు చేసుకుంటూ తిరుగుతూ ఉంటుంది. అంబిక మాత్రం చాలా కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే పక్కకు వచ్చి సుభాష్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఇక సుభాష్తో మాట్లాడుతుంది. సుభాష్ ఇలా అంటాడు, ఏంటంబిక మీ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే, మా ఇంట్లో పరిస్థితులు చూస్తుంటే చాలా దారుణంగా ఉంది. ఇంకొకటి విషయం ఏంటంటే ఇక్కడ ఇంట్లో వాళ్ళు ఇలా డిస్టర్బ్గా ఉన్నారు. విహారి వాళ్ళ అమ్మకి బాగాలేదు కాబట్టి కాస్త కామ్గా ఉన్నాడు. ఇంకా స్టార్ట్ చేస్తే ప్రాబ్లం అవుతుంది మనకి అంటే, ఇంకా ఇంత కష్టపడ్డదంట వృధా అవ్వకూడదు సుభాష్ అంటే, అలాగే అంబిక కానివ్వను అంటే, అసలు నీ వల్లే ఇదంతా వచ్చింది. వాడి చేత సంతకాలు తీయించుకున్న తర్వాత ఏమైనా చేసుకో అంటే ముందే వాడిని షూట్ చేస్తావు, ఇక్కడ దాకా వచ్చింది నీ తిడుతుంది. తిడితే ఈసారి మాత్రం అలా కానివ్వనులే, అప్పుడేదో ఆవేశంలో అంటే ఇంకా విహారి ఊరుకున్నా లక్ష్మి ఊరుకోదు. అది ఆస్తి కోసం ఆ డబ్బుల కోసం ట్రై చేస్తుంది అంటే, నేను ఆ లక్ష్మిని అప్పుడే వేసేస్తాను అని చెప్పాను, నువ్వే వినలేదు అంటే ఈ ఆవేశం వల్లే ఇంటికి వచ్చి వేసేస్తే నువ్వే దొరికిపోతావు, అంతా అదైపోతుంది. తర్వాత ఈ పనులన్నీ అయిపోయాక వేసేద్దు, కానీ అది బయట దొరికితే వేయాలి, కానీ ఇంటికి వచ్చి వేస్తానంటావు, నీ వల్ల వచ్చిన ప్రాబ్లమే ఇది అని అంబిక తిడుతుంది. అప్పుడే సుభాష్ సరే అంబిక అని ఫోన్ పెట్టేస్తాడు. అంబికని టెన్షన్ పడుతూ ఉంటే వెనక నుంచి చారుకేశవ చూస్తాడు. చూసి ఈ అంబిక ఏదో మళ్ళీ నట్టుగా ఉంది అని దగ్గరికి వచ్చి, ఏంటి మరదలా ఏదో చేస్తున్నట్టున్నావు అంటే, నేనేం చేస్తున్నాను బావా, ఏం చేయట్లేదు అంటే, నువ్వేదో చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుందిలే, ఏం చేస్తున్నావేంటి అని అడుగుతాడు. ఇక అంబిక, బావా నా వెనకాల పడ్డావు, నేనేదో చేస్తున్నానని అంటే, నువ్వు ఎప్పుడు ఏదో ఒకటి చేస్తావు కదా అంబిక, అందుకనే.
అయినా నువ్వేంటి
అయినా నువ్వు రేపటి నుంచి లక్ష్మి ఆఫీస్కి వస్తుంది, మళ్ళీ ఏం బయట పెడుతుందో అని భయపడుతున్నావు అంతే కదా అంటే, నేనెందుకు దానికి భయపడతాను, దానికి నాకు పూలికేంటి, అసలు అదెవరు దాన్ని నాకు పోటీగా చేయడానికి అని తిడుతుంది అంబిక. ఇక అప్పుడే చారుకేశవ ఇలా అంటాడు, లక్ష్మితో పెట్టుకోకూడదు, లేటుగా అయినా బాగా గట్టిగా చెప్తుంది బుద్ధి, అంతేకాదు లక్ష్మిని అస్సలు ఏమీ తప్పుగా అనకూడదు అని అంటే, అయినా నువ్వేంటి బావా లక్ష్మిని వెనకేసుకొస్తున్నావు, నీకు బాగా కావాల్సిన దానిలాగా అంటే, అప్పుడు చారుకేశవ లక్ష్మి నా కూతురు లాంటిది, అందుకే లక్ష్మిని వెనకేసుకొస్తున్నాను, అయినా లక్ష్మిని అంటే పుట్టగతులుండవు అని అంటూ ఇలా తిట్టేసి వెళ్ళిపోతాడు. వీడొకడు ఎప్పుడు దాని వెంటే పడుతున్నాడు, దానికి అసలు అదంటే నిన్న కిరీటి ఒకటి వచ్చి డిస్టర్బ్ చేస్తాడు అని అంబిక అనుకుంటుంది. ఆ తర్వాత యమున దగ్గరికి లక్ష్మి వెళ్ళిపోయి అక్కడ కూర్చొని బాధపడుతూ ఉంటుంది. యమున కాళ్ళ దగ్గర కూర్చొని కాళ్ళు పట్టుకొని లక్ష్మి ఏడుస్తూ, యమునమ్మ నన్ను క్షమించమ్మా, మీరు అనుకున్నట్టుగానే విహారీ బాబు గారు అలాగే సహస్రమ్మ ఇద్దరు సంతోషంగా ఉండేలా నేను చూస్తాను, మీరు అనుకున్న భయాలన్నీ తొలగించేసేయండి, వాళ్ళు సంతోషంగా ఉంటారు, మీరు అదే విషయంలో కంగారు పడుతున్నారు అని లక్ష్మి ఇలా మాట్లాడుతూ యమున కాళ్ళ దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటుంది.